మొదటి పూజ గణపతికే ఎందుకు చెయ్యాలి? ఈ విషయానికి సంబంధించి రెండు కథలు ప్రచారంలో ఉన్నాయి. ఒకానొక సందర్భంలో దేవతల మధ్య ఒక వివాదం తలెత్తింది. పూజ, యజ్ఞ, యాగాదులలో సర్వప్రథమంగా ఏ దేవతను పూజించాలి అని చర్చించారు. ఎంతకు ఒక నిర్ణయానికి రాలేక పితామహుడైన బ్రహ్మ దగ్గరికి వెళ్లారు. బ్రహ్మదేవుడు, ఎవరు భూప్రదక్షిణం పూర్తి చేసి ముందుగా నా దగ్గరకు వస్తారో వారికి అన్ని కార్యాలలో ప్రథమ పూజ జరుగుతుంది అని నిర్ణయించారు. దేవతలందరూ తమ తమ వాహనాలెక్కి భూప్రదక్షిణకై వెళ్లారు. గణపతి ఆలోచనలో పడ్డాడు. తన వాహనమేమో ఎలుక, శరీరం స్థూలం. ఇలా భూప్రదక్షిణం చేయడానికి వెళ్లడం నేను ఖచ్చితంగా ఓడిపోవడమే. ఏం చేయాలా అని ఆలోచించగా తన మేధాశక్తితో ఒక ఉపాయం ఆలోచించాడు. నేరుగా కైలాస పర్వతం చేరుకున్నాడు. తల్లిదండ్రులైన ఉమామహేశ్వర్లకు నమస్కరించి వారిద్దరికీ 7 మార్లు ప్రదక్షిణ చేశాడు. మళ్లీ నమస్కరించి బ్రహ్మలోకం చేరుకున్నాడు. దేవతలందరూ భూప్రదక్షిణం చేసి బ్రహ్మలోకం చేరేటప్పటికీ అక్కడ ముందుగానే గణపతి చేరుకుని ఉన్నాడు. అందరికంటే ప్రథమంగా గణేశునికే పూజ జరగాలి, ఎందుకంటే అతడు సమస్త బ్రహ్మాండానికి 7 మార్లు ప్రదక్షిణ చేసి వచ్చాడు అని బ్రహ్మదేవుడు చెప్పాడు. దేవతలు ఇదెలా సంభవం అని ఆశ్చర్యపడ్డారు. అప్పుడు బ్రహ్మదేవుడు, తల్లి పృథ్వీ స్వరూపం, తండ్రి నారాయణ స్వరూపం, నారాయణుని స్వరూపమే సమస్త బ్రహ్మాండాలు. గణేశుడు తన తల్లిదండ్రులకి 7 మార్లు ప్రదక్షిణ చేశాడు అని వివరించాడు. అందరూ గణపతికి నమస్కరించారు. తల్లిదండ్రులపై అంతటి భక్తి కలిగి ఉండటం వల్ల గణపతి దేవశ్రేష్ఠుడు, ప్రథమ పూజ్యుడయ్యాడు. ఇంకొక కథానుసారం ఏమిటంటే, గణపతి నారదుని సలహాను అనుసరించి భూమిపై రామనామం రాసి దానికి ప్రదక్షిణ చేశాడు. అలా ఆయన దేవతల్లో ప్రథమ పూజ్యుడయ్యాడు. ఏ కార్యం మొదలుపెట్టినా సాధకునికి విఘ్నభీతి ఉంటుంది. మొదట గణపతిని పూజించడంతో ఆ భయం తీరి తన కార్యం నిర్విఘ్నంగా జరుగుతుందన్న విశ్వాసం కలుగుతుంది. లక్ష్మీ పూజ చేయాలన్నా ముందుగా గణపతి పూజ చేయాల్సిందే. గణపతి సమస్త విద్యలకు బుద్ధికి అధిపతి. లక్ష్మీదేవితో ఉన్న గణపతిని పూజించడంలోని ఉద్దేశం ధనప్రాప్తితో పాటు దాన్ని సద్వినియోగం చేసే బుద్ధి కూడా లభించాలని. నిజానికి ఊరికే ధనం సంపాదించి ఏం లాభం? సద్వినియోగం చేయగలిగిన ఆలోచన ఉంటేనే అది సార్థకం. పరబ్రహ్మ ఒక్కడైనా త్రిమూర్తులుగా మనం గుర్తిస్తాం. అలాగే 33 కోట్ల దేవతలున్నా గణపతి స్థానం విశేషమైంది. ఏ శాస్త్రీయ కార్యక్రమమైనా, లౌకికమైన పూజాదులైనా సర్వప్రథమంగా పూజలందుకునే గౌరవం గణపతికే దక్కుతుంది. సనాతన ధర్మాన్ని అనుసరించే వారెవరైనా వ్యక్తిగతంగా కాని సమిష్టిగా కాని వినాయక పూజ చేయకుండా ఉండరు. కారణం, ఏ కార్యమైనా నిర్విఘ్నంగా పూర్తి చేయడానికి గణపతి కృప తప్పనిసరని మన సనాతన గాఢ విశ్వాసం. భాద్రపద శుద్ధ చతుర్థి విశేషంగా వినాయక పూజ చేయవలసిన రోజు.